కన్నడ చిత్రం కాంతారా ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో సరికొత్త రికార్డును నమోదు చేసింది. కేవలం పదహారు కోట్లతో నిర్మాణమై పాన్ ఇండియా రేంజ్లో సుమారు నాలుగు వందల యాభై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. పెట్టుబడికి ముప్పై రెట్ల వసూళ్లను రాబట్టి చరిత్రకెక్కింది. రచయిత, నటుడు, దర్శకునిగా రిషబ్ శెట్టి టాలెంట్కి జాతీయ స్థాయిలో ప్రశంసలు లభిస్తున్నాయి. నిర్మాణ సంస్థ హోంబలే ఫిల్మ్స్కి అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. పంతొమ్మిది వందల డెబ్బై, పంతొమ్మిది వందల ఎనభై దశకాలలో కన్నడ సినీ పరిశ్రమ అద్భుతమైన కథా చిత్రాలతో భారత సినీ ప్రియుల్ని ఆకట్టుకుంది. మళ్లీ ఇన్నేళ్లకు కాంతార చిత్రంతో అలనాటి వైభవాన్ని కన్నడ సినీ పరిశ్రమ చవిచూస్తోంది. ఒకవైపు కేజీఎఫ్ సిరీస్ వెయ్యి కోట్ల క్లబ్లో చేరి సంచలనం సృష్టించింది. మరోవైపు కాంతారా చిత్రం పెట్టుబడికి ముప్పై కోట్ల వసూళ్లతో అరుదైన రికార్డును నెలకొల్పింది. కాంతారా చిత్రంపై భారత సినీ ప్రముఖులందరూ స్పందిస్తున్నారు. తాజాగా యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ కాంతారా చిత్రంపై చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్గా మారాయి. కాంతారా లాంటి కొత్త కాన్సెప్ట్లు రావడం హర్షణీయం. ఒకప్పుడు కన్నడ పరిశ్రమ నుంచి వంశవృక్ష, కాడు, శరపంజర, నాగరహావు లాంటి అద్భుతమైన చిత్రాలొచ్చాయి. ఆ కోవకు చెందిన కాంతారా ఇప్పుడు గొప్ప చరిత్రను సృష్టిస్తోంది. ఆ కోవకు చెందిన కాంతారా ఇప్పుడు గొప్ప చరిత్రను సృష్టిస్తోంది అని ప్రశంసించారు కమల్ హాసన్. ఈ ప్రశంసలకు ఖుషీ అయిన కాంతారా హీరో, రైటర్, డైరెక్టర్ అయిన రిషబ్ శెట్టి కమల్ హాసన్కి కృతజ్ఞతలు చెప్పాడు.